ప్రేమించడం ప్రేమికుల చేతుల్లోనే ఉంటుంది, కానీ పెళ్లి చేసుకోవడం మాత్రం పెద్ద సాహసమే. పెద్దలను ఎదిరించే కులాంతర వివాహం చేసుకోవడానికి ప్రేమికులు తమ ప్రాణాలనే ఫణంగా పెడతారు. అయితే సాధారణంగా ఇలాంటి పెళ్లిళ్ళు రిజిస్ట్రార్ ఆఫీస్లోనో, ఆర్య సమాజ్లోనో లేదా గుళ్లలోనో జరుగుతూ ఉంటాయి. పెళ్లి తంతు ముగిసిన తర్వాత ఆ ప్రేమ జంటకు రక్షణ కరువవుతుంది. పరువు హత్యలకు ఆ జంట బలవుతున్న సంఘటనలు కూడా ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోతున్నాయి. అయితే తమిళనాడులోని కామ్రేడ్స్ ఇలాంటి ప్రేమికుల కోసం సంచలనమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. పెరుగుతున్న పరువు హత్యలను అరికట్టేందుకు సిపిఎం పార్టీ కార్యాలయాలను ప్రేమ వివాహాలకు వేదికగా మార్చాలని డిసైడ్ అయ్యారు. ఈ నిర్ణయం కులాంతర వివాహం చేసుకోవాలనుకుంటున్న ప్రేమికుల్లో భరోసాను కల్పిస్తుందని ఆ పార్టీ గట్టిగా నమ్ముతోంది. దీంతో తమ పార్టీ ఆఫీసులు ప్రేమ పెళ్లిళ్ల కోసం సిద్ధంగా ఉంటాయని, ప్రేమికుల కోసం తమ పార్టీ ఆఫీస్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, ఎవరు ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నా పార్టీ ఆఫీస్కు వస్తే మిగతాది అంతా తామే చేసుకుంటామని స్వయంగా ఆ పార్టీ నుంచే అధికారిక ప్రకటన వెలువడ్డం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీంతో సామాజిక సంస్కరణల దిశగా తమిళనాడు సిపిఎం ఒక కీలక ముందడుగు వేసిందనే చెప్పాలి. అయితే రాష్ట్రంలో పెరిగిపోతున్న పరువు హత్యలకు చెక్ పెట్టడానికి తమ పార్టీ కార్యాలయాలను ప్రేమ వివాహాలకు వేదికగా మారుస్తున్నట్లు ఆ పార్టీ సంచలన ప్రకటన చేసింది. తమిళనాడు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పి షణ్ముగం ఈ ప్రకటన చేశారు. రాష్ట్రంలో పరువు హత్యల సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయని, ఈ దురాచారాన్ని అరికట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. కులాంతర వివాహాలు చేసుకుంటున్న జంటలకు అండగా నిలవాల్సిన బాధ్యత తమపై ఉందని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పరువు హత్యలను అరికట్టేందుకు ప్రభుత్వం తక్షణమే ఒక కఠినమైన చట్టాన్ని తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇందుకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టాలని కూడా ఆయన కోరారు. షెడ్యూల్ కులాలు, తెగలు, ఇతర వెనుకబడిన వర్గాల మధ్యనే కాకుండా కొన్నిసార్లు ఒకే సామాజిక వర్గంలో కూడా పరువు హత్యలు జరుగుతున్నాయని షణ్ముగం ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం ప్రేమ జంటలకు భరోసా కల్పిస్తుందని అన్నారు. అయితే గత కొన్నేళ్లుగా తమిళనాడులో పరువు హత్యల పరంపర కొనసాగుతుంది. రెండు వేల పదిహేడు నుంచి అరవై ఏడు పరువు హత్యలు జరిగినట్లుగా రికార్డులు చెబుతున్నాయి. ఇక డిఎంకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై పరువు హత్యలు జరిగాయని, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని ప్రతిపక్షాలు డిఎంకే ప్రభుత్వంపై మండిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని చాలా మంది స్వాగతిస్తుండగా కొందరు వ్యతిరేకిస్తున్నారు కూడా. మరి పొలిటికల్ పార్టీ ఆఫీస్లో కులాంతర వివాహాలు ఎలాంటి రచ్చకు దారితీస్తాయన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.